వస్తున్నా, ఏమైంది? చాలా ఇంకా దర్శనం. నేను అత్త అత్త హలో. ఏంది?
ఓం నమ శివాయ. మన జగిత్యాల పట్టణానికి ధర్మపురి వెళ్ళే మార్గాన పొలాసలో ఎనిమిది కిలోమీటర్ దూరమున సహస్రనామాలతో సహస్ర లింగాలను రెండు వేల పదిహేను సంవత్సరంలో ప్రతిష్టాపన జరిగింది. దీనికి సంకల్పం జగిత్యాల పురంపేట ఆంజనేయస్వామి దేవాలయం. అక్కడ ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో మాస శివరాత్రి రోజున వెయ్యి పార్థివలింగాల పూజ చేస్తాం. అక్కడ చేసే పూజకు భగవంతుడి సంకల్పం చేశాడు. ఏమని? పార్థివలింగం చేసి ప్రతి నిమజ్జనం చేస్తున్నావు, మరి వెయ్యి లింగాలు స్థిర ప్రతిష్టాపన చేయాలనే సంకల్పాన్ని నాకు కలగజేసి ఇరవై రెండు మంది ట్రస్ట్ సభ్యులతో రెండు వేల పదకొండు సంవత్సరంలో ట్రస్ట్ ఏర్పాటు చేసుకొని రెండు వేల పదిహేనులో వెయ్యి లింగాలను ప్రతిష్టాపన చేయడం జరిగింది. పది సంవత్సరాలు గడిచి పదకొండు సంవత్సరాలు అడుగుపెట్టి శుభ సందర్భంలో ఇక్కడ భక్తులకు చాలామంది కోరికలు నెరవేరుతున్నాయి. ఎందుకంటే వెయ్యి మంది సంకల్ప బలం కావున ఇక్కడ జగిత్యాలకి వెళ్ళి కూడా పాదయాత్రగా ప్రతి సంవత్సరం మూడేళ్ళ నుంచి వస్తున్నాం. అలాగే ప్రతి మహాశివరాత్రి కూడా ఇక్కడ జగిత్యాల మన వెయ్యి లింగాల గుడి లోపల రకరకాల అభిషేకాలు, పండ్ల పూజ, పూలదండలతోటి, లడ్డూలతోటి, అంటే వెయ్యి లింగాలకు వెయ్యి నామాలు కనుక రకరకాలతో చేస్తున్నాం. అలాగే ఇక్కడ భక్తుల కోరికలు కూడా బాగా నెరవేరుతున్నాయి. వెయ్యి లింగాల కొబ్బరికాయలు కొడుతున్నారు. అలాగే నూట ప్రదక్షిణలు, ఇక్కడ మోకాల ప్రదక్షిణలు చేస్తున్నారు. చాలా మంది కోరికలు నెరవేరుతున్నాయి. అలాగే ఇక్కడ సకల దేవతల నిలయమైన సహస్ర దేవాలయంలో త్రిమూర్తుడు ఎక్కలేని విధంగా బ్రహ్మ, విష్ణువు, లక్ష్మీ నారాయణ, సరస్వతి బ్రహ్మ, గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, ఆంజనేయ స్వామి, దత్తాత్రేయుడు, వీరభద్రుడు, కాలభైరవుడు, ధ్యానశివుడు, దండనాగేంద్రుడు, నవగ్రహాలు, త్వరలో గంగమ్మ తల్లి, ఆంజనేయ స్వామి కూడా రాబోతున్నారు. ఈ గుడికి వస్తే సకల దేవతల దర్శనం అవుతుంది. అందరి భక్తులకు ఆ సహస్ర లింగేశ్వర స్వామి ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, ఐశ్వర్యం కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. శివరాత్రి రోజున మాత్రం ఇక్కడికి వస్తే చాలా మందికి వెయ్యి లింగాల చుట్టూ ఒక ప్రదర్శన ఇస్తే వెయ్యి లింగాల ప్రదర్శన అవుతుంది. అలాగే వెయ్యి లింగాలకు అభిషేకం చేసుకోవచ్చు. ఎక్కడ లేని విధంగా వెయ్యి జంటలు కూడా ఇక్కడ అభిషేకం చేసుకునే వీలుంది. మహాశివరాత్రి రోజు మాత్రం మహావైభవంగా ఆ శివయ్య అందరికీ అనుగ్రహం కలగజేశాడు. అందరికి కూడా మళ్ళీ ఒకసారి ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. బలో సహస్రలింగేశ్వర భగవానికి జై.